Kanigiri మండలం Baduguleru SC కాలనీలో 14 మంది విద్యార్థులు వాంతులు, కడుపు నొప్పి, జ్వరంతో బాధపడడంతో కనిగిరికి తరలించగా, అందులో 8 మంది ప్రభుత్వ ఆసుపత్రిలో చేరారు. మిగిలిన 6 మందిని కుటుంబాలు ఇతర ఆసుపత్రులకు తీసుకెళ్లారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి ఆసుపత్రికి చేరుకుని విద్యార్థులను పరామర్శించారు. ప్రముఖ గ్యాస్ట్రో ఎంటిరోలజిస్ట్ డాక్టర్ ముక్కు కవితతో పరీక్షలు చేయగా, నీటి కలుషితమే కారణమని గుర్తించారు. అనంతరం ఆ బోరును సీజ్ చేసి మురుగును తొలగించడంతో పాటు సురక్షిత తాగునీరు అందించాలని RWS అధికారులకు ఆదేశించారు. 15 రోజుల పాటు పర్యవేక్షణ కొనసాగించాలని సూచించారు.
పాటు లేదు. ఒళ్ళు నొప్పులు ఉన్నాయా? తలకాయ నొప్పి, వాంతులు?
మరి మీకు ఎక్కడ తెలిసిందిరా కామెర్లని?
వాంతులు అవుతున్నాయి. ఒంటేలు ఏ రంగులో వస్తున్నాయి? పచ్చగా వస్తున్నాయి. నీళ్ళు ఎక్కువ తాగితే తగ్గుతుందా లేదా అలానే వస్తుంది? నీళ్ళు తాగితే ఒళ్ళు నొప్పులు అయ్యేం లేవు. వారానికి క్రితం జ్వరం వచ్చింది. జ్వరం ఎన్ని రోజులు ఉంది? జ్వరం వచ్చి 1 డేనా 2 డేనా? ఇప్పుడు కూడా ఉందా? తగ్గిపోయింది. వాంతులు జ్వరం తగ్గిపోయినాయి. టెస్ట్ అయినాయి చేశారు మీకు? ఎంజైమ్స్ కావాలి సార్.
వాళ్ళ అడుగు ల్యాబ్లో ఉంది అది మీ అందరికీ వచ్చిందని అడిగేసి మీ అందరికీ జ్వరం వచ్చింది. నీకంటే
ఇంటికి వెళ్తారా?
నోటీస్
అంటే పిల్లలు
నేను ఒక 10 days ఉంటాయి కదా సార్ అవన్నీ.
దాంట్లో వాటర్ అట్లా కాదు, బోర్ వాటర్ డీప్ ఉంటుంది కదా,
అది 20 అడుగుల పైనే ఉంది సార్. అక్కడంతా కూడా డౌన్ ఉంది సార్ యాక్చువల్గా.
మురుగంతా
పై నీళ్ళు వస్తాయి సార్ అక్కడ, పై నీరు వస్తాయి అక్కడ.
అంటే పై నీరు వస్తాయి సార్, అందుకని
మరి మీరు అన్ని చూస్తే పైన నీరు వస్తాయంట.
ఏం చేసాం, మా గుంతలోనే వేసిన, మా కొడుకు పొరపాటుగా వేసిన
అది ఇక్కడే సార్.
ఏడది దాని ఇక్కడే సార్.
పెద్ద లోతు గుంత ఏం కాదు, నీళ్ళు బాగానే.
ఇంకేడని పడతాయి నీళ్ళు? అట్లా కాదమ్మా, ఇంకో చోట.
కూడానా?